Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో 128వ భాగం. పర్సనల్ రూమ్లోకి వెళ్ళిన అభినవ్ అక్కడ మినీ ఫ్రిడ్జ్లో నుంచి కూలింగ్ వాటర్ తీసుకొని బాటిల్ మొత్తం లేపేసి తల విదిలించి, నేను దానిని టార్చర్ చేయాలనుకుని నన్ను నేనే టార్చర్ చేసుకోవట్లేదు కదా అని మిత్రరూపం కళ్ళ ముందు నుంచి వెళ్ళకపోవటంతో తల పట్టుకొని, ఛ, నేను దీనికి బెండ్ అవుతున్నానేంటి? నో నో అభి, ఇలా జరిగిందంటే ఆ రుద్ర ముందు నువ్వు తక్కువైనట్టే, అలా జరగటానికి వీల్లేదు. అంటే ఇప్పటి నుంచే ఆ మిత్ర ఎందుకు ఇక్కడికి వచ్చానని బాధపడేలా చెయ్యాలి అని తనని తాను మోటివేట్ చేసుకుని బయటికి వెళ్ళి తన చైర్లో కూర్చునేసరికి ఎదురుగా మిత్ర అభినవ్ని తిట్టుకుంటూ ఉంది. మిత్ర అలా తిట్టుకుంటూ ఉంటే అభి తన వైపు చూడొద్దు అనుకుంటూనే చూస్తూ నవ్వుకుంటూ ఉన్నాడు తనకే తెలియకుండా. 5 నిమిషాల తర్వాత అభి ఫోన్ రింగ్ అవుతుంటే మిత్ర ట్రాన్స్ నుంచి బయటికి వచ్చిన అభి బయటికి వచ్చి తన చెంప మీద గట్టిగా కొట్టి, ఏం చేస్తున్నావురా? దానికి దూరంగా ఉండాలనుకున్న వాడివి ఇలా సైట్ కొట్టడం ఏంటి? నువ్వు దానికి పడిపోతున్నావురా, అలా జరగకూడదు అనుకుంటూ తన ఫోన్ వైపు చూసేసరికి భూపతి గారు ఫోన్ చేస్తూ ఉండటంతో లిఫ్ట్ చేసి, తాతయ్య మీరు చేసిన పని ఏమీ బాగోలేదు. ఆ మిత్రని మన కంపెనీకి ఆ రుద్ర పంపించటం ఏంటి? దానికి మీరు ఒప్పుకోవటం ఏంటి అని అడిగాడు గొంతులో అసహనం తెలిసేలా. ఇప్పుడేమైందని అంత చిరాకు పడుతున్నావు? పాపం తను ఇంట్లోనే ఉండి బోరు కొడుతుందని అడిగితే రుద్ర జాబ్ ఇస్తానని చెప్పాడు. ఎలానో ప్రాజెక్ట్ సైన్ చేశాం కదా, ఈ ప్రాజెక్ట్లో తనని ఇన్వాల్వ్ చేస్తే తను కొంచెం బిజినెస్ గురించి తెలుసుకుంటుందని సలహా ఇచ్చాను. పైగా తన కంపెనీలో పోస్టులు ఖాళీ లేవంట, అందుకే మన దగ్గరికి వచ్చింది. అయినా తను వస్తే ఇప్పుడు నీకేమయ్యింది అని, తన పనేదో తను చేసుకుంటుంది, నీ పనేదో నువ్వు చేసుకో అని ఏదో జరిగిందని అర్థమైన భూపతి గారు మనసులోనే నవ్వుకుంటూ అన్నారు.
మీకు అలానే ఉంటుంది, ఇక్కడ నాకు తడిచిపోతుంది అని గొనుక్కొని, సరే తాతయ్య ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశారు అని మళ్ళీ అసహనం తెలిసేలా అడిగాడు. నేను చెప్పేది జాగ్రత్తగా వినబి. నీకు మిత్రకి పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, కానీ మేము మీ ఇద్దరికి పెళ్లి చేయాలి అనుకుంటున్నామని కావాలని తనని నీ దగ్గరికి పంపించాము అనుకుని తనని ఇబ్బంది పెట్టడం, తిట్టడం, గొడవ పడటం లాంటివి చేయకు. ఎందుకంటే మేము ఆ విషయం వదిలేశాము. మీ ఇద్దరికి ఇష్టం లేనప్పుడు బలవంతంగా మేమైతే మీ పెళ్లి చేయలేము కదా. తనకు కూడా నువ్వంటే ఎలానో ఇష్టం లేదు. ఎందుకంటే ఎప్పుడు చూసినా తన మీద కోప్పడుతూనే ఉంటావు. ఎవరైనా ప్రేమగా చూసుకునే వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటారు, కానీ నీలా కోప్పడే వాళ్ళని కాదుగా. అందుకే మేము వదిలేశాము. పాపం తన అమాయకురాలు, లోకం తెలియని పిల్ల, ఇన్ని రోజులు తన చుట్టూ ఉన్నది అసలైన ప్రపంచం అనుకుని బ్రతికింది. మొదటిసారి ఆ ఇంటి నుంచి బయటికి వచ్చింది. ఎటువంటి చిక్కుల్లో పడకుండా చూసుకో, అమ్మాయి జాగ్రత్త, అందుకే ఫోన్ చేశాను అని అన్నారు. అంటే ఇప్పుడు నేను దానికి బాడీగార్డ్ అవతారం ఎత్తాలా అని మిత్రకి తను నచ్చడు అన్నమాట నచ్చక చిరాకుగా అడిగాడు. హా అవును, మిత్ర ఎన్నాళ్ళు మన కంపెనీలో వర్క్ చేస్తుందో అన్నాళ్ళు తన బాధ్యత నాదే అని రుద్రతో చెప్పాను. మరి నేను రిటైర్మెంట్ తీసుకున్నాను కదా, ఇప్పుడు నువ్వే ఆ కంపెనీ చూసుకుంటుంది, అందులో ఉన్న ఎంప్లాయీస్ బాధ్యత కూడా నీదే. కాకపోతే మిత్ర గురించి ఇంకొంచెం బాధ్యత ఎక్కువ పెడుతున్నాను అంతే కదా అని అన్నారు. ఇది ఇక్కడ ఉన్నంత వరకే నా బాధ్యత. సరేలే, నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఇక అయిపోతే నేను వర్క్ చేసుకుంటాను తాతయ్య అని అన్నాడు. భూపతి గారు నవ్వుకుంటూ కాల్ కట్ చేసి, అనుకుంటూనే ఉన్నాను మిత్రని చూశాక ఇద్దరి మధ్య ఏదో ఒకటి జరుగుతుందని అనుకున్నట్టుగానే మిత్రని చూడగానే వీడు షాక్ అయ్యాడు. అందుకే ఇంత కోపంగా మాట్లాడుతున్నాడు. ఎన్ని రోజులు ఈ కోపం ఉంటుందో నేను చూస్తాను అని అనుకున్నారు.
ఇక్కడ అభి పళ్ళు నూరుతూ మిత్ర వైపు చూస్తూ, ఇప్పుడు నేను నీకు బాడీగార్డ్ డ్యూటీ చేయాలా? చూయిస్తా బాడీగార్డ్ డ్యూటీ అంటే ఎలా ఉంటుందో అనుకుని తన వర్క్లో పడిపోయి ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో క్యాంటీన్ వైపు వెళ్తున్న మిత్రని పిలిచి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అడిగాడు. లంచ్ చేయటానికి సార్ అని మిత్ర అయోమయంగా అంటే, నీ బాధ్యత మొత్తం నా నెత్తి మీద పెట్టారు మీ బావగారు, మా తాతగారు. సో మీరు ప్రతి క్షణం నాకు చెప్పే ఎక్కడికైనా వెళ్ళాలి. అండ్ లంచ్ కూడా నాతో పాటే తినాలి. కాబట్టి కూర్చోండి మేడం, మీకు మేము వడ్డించి మీరు తిన్నాక ఏదో మిగిలితే నాలుగు మెతుకులు మేము తింటాము అని వెటకారంగా అన్నాడు. అభి వెటకారం అర్థమైన మిత్ర, అవసరం లేదు, నేను మీ ఫుడ్ తినటానికేమీ రాలేదు, మీది మీరు తినేయండి, నేను బయటికి వెళ్ళి తింటాను అని రోషంగా అంది. ఆ మాటలకి చంపేసేలా అభి మిత్ర వైపు చూసేసరికి నోరు మూసుకొని అభి ఎదురుగా కూర్చుంది. అది అలా ఉండు, ఇంకొకసారి నా ముందు నోరు తెరిచావంటే కుట్టేస్తాను. ఇంతకి శారీ కంఫర్ట్గా ఉందా, నీట్గా కట్టానా అని సైడ్ స్మైల్తో అడిగాడు. మిత్ర పళ్ళు నూరుకుంటూ, బానే ఉంది సార్, కానీ నాకు కంఫర్ట్గా లేదు. నా డ్రెస్లోనే నేను కంఫర్ట్గా ఉంటాను, కానీ వేరే ఎవరో దానం చేసిన వాటిలో నేను ఎలా కంఫర్ట్గా ఉంటాను? మీరు అనవసరంగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని అంది. ఇబ్బంది కాదు, కానీ రేపటి నుంచి నువ్వు చుడిదార్స్ కాకుండా ఇలా jeans, T shirt, one piece లాంటి డ్రెస్సెస్ వేసుకొని స్కిన్ షో చేశావంటే డైలీ నేనే నీకు చీర కడతాను. అర్థమైంది అనుకుంటా నా పనిష్మెంట్ అని సైడ్ స్మైల్తో అంటూ ఇంటి నుంచి వచ్చిన క్యారేజ్లో సగం మిత్రకి పెట్టి మిగిలిన సగం తను తినేసి ఇక వెళ్ళొచ్చు అని అన్నాడు. అభినవ్ ముందు తినటానికి ఇబ్బంది పడుతున్న మిత్ర ఏదో తిన్నానంటే తిన్నాను అనిపించి ఎప్పుడైతే వెళ్ళమని చెప్పాడో సంతోషంగా thank you sir, ఇంకొకసారి పిలవకండి అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడే అయిపోలేదు పాప సినిమా, ఇంకా చాలా ఉంది అని సైడ్ స్మైల్తో అనుకుని సాయంత్రం మిత్ర వెళ్ళేటప్పుడు తనని క్యాబిన్కి పిలిచి, నేను ఈరోజు మొత్తం బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను, దానికి నువ్వేమంటావో చెప్పు అని పైకి లేచి తన టేబుల్కి ఆనుకుని స్టైల్గా చేతులు కట్టుకుని నిలబడి అడిగాడు.
ఏంటి సార్, నన్ను మీ కంపెనీ నుంచి బయటికి పంపించేయాలి అనుకుంటున్నారా అని మెరుస్తున్న కళ్ళతో అడిగింది మిత్ర. ఎప్పుడెప్పుడు నా నుంచి తప్పించుకుందామా అని ఉన్నట్టున్నావే అని మిత్రని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి అడిగాడు అభి. లేకపోతే నీలాంటి శాడిస్ట్ దగ్గర ఎవర్రా వర్క్ చేసేది అని మనసులో అనుకొని బయటికి మాత్రం, అంటే సార్ మీకెలానో నేను ఇష్టం లేదు, ఏదో బావ బలవంతం మీద ఇక్కడ వర్క్ ఇచ్చారు కానీ లేకపోతే నన్ను ఈ కంపెనీలో అడుగు కూడా పెట్టనిచ్చేవారు కాదు కదా. పైగా నేను అసలే మీ కంపెనీలో జాబ్కి సరిపడనని ఉదయమే ఇంటర్వ్యూ చేసి మరీ అన్నారు. అటువంటి మీకు నా వర్క్ నచ్చక పంపిస్తున్నారేమో అని అడిగాను అని అమాయకంగా మొహం పెట్టి అంది మిత్ర. అంత ఈజీగా నిన్ను వదులుతానా? ఇప్పుడే కాదులే నిన్ను పంపించేది. నేను ఏం చెప్పాలనుకుంటున్నానో అది చెప్పేంత వరకు నువ్వు నోరు మెదపకు అని మిత్రని ఇంటెన్స్గా సైడ్ స్మైల్తో పైనుంచి కింద వరకు చూస్తూ తన దగ్గరికి వెళ్ళి రౌండ్గా తిరుగుతూ ఉంటే మిత్రకి భయంగా అనిపించి గుటకలు మింగుతూ ఏమైంది సార్ అని అడిగింది. అభి ఒక్కసారిగా మిత్ర నడుం పట్టి తన మీదకి లాక్కొని, నీకు నాకు మీ బావ మా తాతయ్య కలిపి పెళ్లి చేయాలనుకుంటున్నారు అని అనగానే మిత్ర షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి అభి వైపు భయం భయంగా చూస్తూ ఉంటే ఆ భయం అభికి నచ్చి, నేను కూడా ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను, అదేంటంటే అని అంటూ ఉండగానే మిత్ర అభి గుండెల మీద చేయి వేసి వెనక్కి తోస్తూ, మీ నిర్ణయం ఏదైనా సరే నాకు అనవసరం సార్, కానీ నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని మొహానే చెప్పింది. మిత్ర మాటకి అభి ఈగో హర్ట్ అయ్యి, అంటే ఏంటి, నీ కళ్ళకి నేను అందంగా కనిపించటం లేదా, లేదా పెళ్లి చేసుకునే మెటీరియల్ కాదు అనుకుంటున్నావా అని మిత్ర నడుం చుట్టూ ఉన్న చేతులు పట్టు బిగిస్తూ ఒత్తేస్తూ ఉంటే మిత్రకి నొప్పి పుడుతూ, సార్ నొప్పిగా ఉంది అని మొహం చిన్నగా చేసి అంది. ముందు నేను చెప్పేది విను అని మరొక చేతితో మిత్ర మెడ వెనక పట్టుకొని తన పెదవులకి ఇంచు దూరంలో ఆపి మిత్ర వైపు చూడగానే మిత్ర భయంగా కళ్ళు రెపరెపలాడిస్తూ ఉంటే అభి ఆ కళ్ళల్లోకి చూస్తూ ట్రాన్స్లో, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను. Because నువ్వు నాకు బాగా నచ్చేశావు. నీ అమాయకమైన కళ్ళు, నీ భయం, నన్ను చూస్తే నువ్వు మనసులో తిట్టుకుంటూ బయటికి మాత్రం భయం నటిస్తావు చూడు, అది ఇంకా నచ్చింది. నేను ఏం చెప్పినా నో అనలేక ఎస్ అంటావు చూడు, అది ఇంకా నచ్చింది. నేను ఏం చెప్పినా నో చెప్పకుండా ఇలా కోఆపరేట్ చేస్తావు చూడు, అది ఇంకా ఇంకా నచ్చింది. నేను తిడితే పడతావు, కొడితే కొట్టించుకుంటావు, అంతేకాని నోరు మాత్రం ఎత్తవు. అందుకే ఫిక్స్ అయ్యాను నువ్వే నా పెళ్ళామని. ఉదయం అన్నావు కదా చీర కట్టేటప్పుడు మీరేమైనా నా మొగుడా అని, ఇప్పటి నుంచి ఫిక్స్ అవ్వు, నేనే నీ మొగుణ్ణి. నువ్వు త్వరగా ఎస్ చెప్తే బెటర్. నీ నోటి నుంచి నేను మరోసారి నో అన్న రిజెక్షన్ వినను అని తన పెదవుల మీద పెక్కిచ్చి మిత్రని వదలగానే అప్పటి వరకు ఊపిరి బిగబట్టింది కాస్త వదులుతూ అక్కడి నుంచి పరిగెత్తటానికి ట్రై చేసింది. కానీ మళ్ళీ అభి చేతుల్లో చిక్కి, ఎక్కడికి పరిగెడుతున్నావు? ఇలాగే వెళ్ళిపోతే మీ ఇంట్లో లేనిపోని డౌట్స్ వస్తాయి. వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని నీ డ్రెస్ నువ్వు వేసుకొని పద్ధతిగా నేను పంపిన కారులో ఇంటికి వెళ్ళిపో. ముందు నీ ఫోన్ ఇవ్వు అని మిత్ర ఫోన్ తీసుకొని తన ఫింగర్ ప్రింట్తో లాక్ ఓపెన్ చేసి తన ఫోన్కి మిత్ర ఫోన్ నుంచి రింగ్ ఇచ్చుకొని, ఇది నా నెంబర్, లేట్ నైట్ ఫోన్ చేస్తాను, లిఫ్ట్ చేయి. కాదని లిఫ్ట్ చేయకుండా ఉన్నావో రేపు ఇక్కడికి వస్తావుగా, అప్పుడు చెప్తాను. బాగా ఆలోచించి నాకు త్వరగా ఎస్ చెప్పే. ఒంటరిగా పడుకోవాలంటే ఇబ్బందిగా ఉంది, మన ఇద్దరం త్వరగా పెళ్లి చేసుకుందాం అని కన్ను కొట్టి తుంటరిగా చెప్పి వదలగానే మిత్ర భయపడి వణికిపోతూ పర్సనల్ రూమ్లోకి వెళ్ళి స్పీడ్ స్పీడ్గా శారీ తీసేసి షర్ట్లోకి మారిపోయి బయటికి వచ్చి శారీ అభి చేతుల్లో పెడుతూ, thank you sir, but నేను మిమ్మల్ని చచ్చినా పెళ్లి చేసుకోను. మీకు మేల్ ఈగో ఎక్కువ. మీరు నాతో మాట్లాడినా సరే పోట్లాడినట్టు అనిపిస్తుంది. కనీసం మన ఇద్దరి పెళ్లి జరగదు కాబట్టి మన ఇద్దరి పెళ్లి జరగదు. మీ కింద నేను నోరు మూసుకొని బ్రతకటం నా వల్ల కాదు. బావకి మీ గురించి తెలియక పొరపాటున మీకు నాకు పెళ్లి చేయాలనుకున్నట్టున్నారు. నేను బావతో చెప్తానులేండి.
మీరు మన పెళ్లి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, ఎందుకంటే మన పెళ్లి జరగదు అని చెప్పాలనుకున్నది చెప్పి అభి రియాక్ట్ అయ్యేలోపు బయటికి పరిగెత్తింది. Thank you for listening and please like, share, comment and subscribe.